రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 55 నుండి 65 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 70 నుండి 73 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 60 నుండి 64 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 65 రూపాయలు, పెద్ద కాకర ముళ్ళ కాకర కిలో 34 రూపాయలు, పన్నీరు కాకర కిలో 40 రూపాయలు, క్యారెట్ 15 నుండి 20 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 12 రూపాయలు, బెండకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, వరి వంకాయ కిలో 5 రూపాయలతో నుండి 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ కిలో 20 నుండి 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 5 రూపాయలు, సొరకాయ కిలో 10 రూపాయలు, బీరకాయ కిలో 14 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద విషయానికి వస్తే 35 రూపాయలతో నుండి 42 రూపాయల దాకా అలసంద కిలో పోవడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. హైబ్రిడ్ అనపకాయలు. పచ్చిమిర్చి కిలో 28 రూపాయలు, క్యాబేజు 35 కేజీల బస్తా వచ్చేసి 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసులు కాలీఫ్లవర్ వచ్చేసి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 250 నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 1250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato box వచ్చేసి 15 కేజీల A1 grade tomato box వచ్చేసి 100 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1, 2, 5 లాట్లు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.